లక్ష పాడి రైతు కుటుంబాల సంస్థ కరీంనగర్ డైరీ. కరీంనగర్ డైరీ పాలు మరియు పాల పదార్థాలు ఆర్డర్ చేసిన వెంటనే మీ ఇంటి వద్దకే కరీంనగర్ డైరీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి.
ఇప్పుడు Thota Krishnaకు ఓటేయాలి, ఎందుకు ఓటేయాలంటే ఏం చెప్తారు?
మరి ఈ పాలకులు ముప్పై సంవత్సరాల నుండి ఏం చేసిర్రు అనే క్వశ్చన్ చేస్తున్నా. ఫస్ట్ గెలవగానే రోడ్డును వెడల్పు చేసి సెంటర్ లైటింగ్ వేస్తా అని మీ ప్రజల ముందు మీ అందరికీ గ్రామస్తులందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నా. నాకు డబ్బు ఇచ్చి మీ ఓటు కొనేంత శక్తి లేదు, నన్ను గెలిపించండి, కంపల్సరీ తలెత్తుకొని తిరిగే విధంగా రామడుగును అభివృద్ధి చేపిస్తా.
నమస్తే, welcome to SumanTV Karimnagar. నేను మీ జర్నలిస్ట్ అక్షయ్. ప్రస్తుతం మనం రామడుగు గ్రామంలో ఉన్నాం. రామడుగు గ్రామం అనేది అనేక మంది కళాకారులకు, విద్యావంత విద్యావంతులకు నిలయం లాంటిది. అటువంటి రామడుగు గ్రామం నుంచి ప్రస్తుతం జర్నలిస్ట్ గా ఉన్నటువంటి Thota Krishna గారు సర్పంచ్ బరిలో ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే కృష్ణ గారు, చెప్పండి, అసలు జర్నలిస్ట్ నుండి సడన్ గా ఈ యొక్క రాజకీయాల వైపు సర్పంచ్ బరిలో ఎందుకున్నారు?
నమస్కారం.
గతంలో కూడా మీరు కంటెస్ట్ చేసిరని తెలుసు, మళ్ళీ ఎందుకు చేస్తున్నారు?
అదే ముందుగా వస్తే ఏంటంటే సుమన్ టీవీకి నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మా రామడుగు పరిస్థితిని ఆలోచించి ఇంత దూరం వచ్చి ఈ స్థితిగతులను మీరు అంతా పర్యవేక్షణ చేపట్టి ఇంత కరీంనగర్కు దగ్గరగా ఉన్నటువంటి రామడుగు మండల కేంద్రం అభివృద్ధి పాటలో ఎందుకు నడుస్తలేదనే ఉద్దేశంతో మీరు సర్వే చేపట్టి ఈ రామడుగు గ్రామం పైన ఒకసారి జిల్లా వ్యాప్తంగా మొత్తం తెలియజేసే విధంగా మీరు ముందుకు వచ్చినందుకు SumanTV తరపున, ఈ రామడుగు మండల కేంద్ర ప్రజల తరపున, అక్క చెల్లెళ్ళు అన్న తమ్ముల తరపున, యువత తరపున నేను మరొకసారి ఈ గ్రామ అభివృద్ధి కోసం పోరాడుతున్నా కాబట్టి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వాస్తవంగా నేను ఒక ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ గా ఇరవై ఐదు సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి వ్యక్తిని.
అవును.
ఎందుకు ఈ సర్పంచ్ బరిలోకి రావడం జరిగిందంటే గత ఇరవై ఐదు సంవత్సరాలు ముప్పై సంవత్సరాల నుండి నేను చూస్తున్నా ఈ జర్నలిస్ట్ ఫీల్డ్ లో ఉన్నటువంటి ప్రతి సమస్యను ఈ రామడుగు మండల కేంద్రంతో పాటు మండలంలో ఉన్నటువంటి ఇరవై మూడు గ్రామ పంచాయతీలతో పాటు అన్ని సమస్యలు నేను అవగాహన చేసుకొని ఉన్నటువంటి వ్యక్తిని. అలాంటప్పుడు మన రామడుగు మండల కేంద్రంలో నేను పుట్టినటువంటి వ్యక్తిని ఇంకా సమస్యలతోటి పేరుకుపోతున్నది ఎందుకు? అసలు ఈ సమస్యలు ఎందుకు ఈ పాలకులు
ఏమున్నాయి ప్రధానంగా రామడుగు కేంద్రంలో, మండల కేంద్రంలో కానీ గ్రామంలో కానీ ప్రధానంగా ఉన్నటువంటి సమస్యలు ఏంటి అసలు?
ఎన్నో ఏళ్ల నుండి రామడుగు చిరకాల వాంఛ ప్రజలది. దాదాపు నాలుగు వేల పైచిలుకు ఓట్లున్నటువంటి గ్రామ ప్రజల వాంఛ ఏంటంటే రామడుగు మండల కేంద్రంలో రోడ్డు విస్తరణ జరగడం లేదు అనేది ఒక నానుడి జరిగింది.
ఓకే, అసలు ఈ మండల కేంద్రం లెక్కలే కనబడతలేదు కూడా.
అవును, ఎస్, మీరు అన్నది కూడా కరెక్టే, చాలా గమనించారు. ఇప్పుడు ఏమంటే ఈ రామడుగు మండల కేంద్రం రోడ్డు వెడల్పు లేకపోవడం వల్ల డెవలప్మెంట్ అనేది కుంటుపడుతుంది, మార్కెట్ వాల్యూ అనేది లేకుండా పోతుంది. ఎంతైనా పర్వాలేదు కానీ వాళ్ళు ఏమంటుంటారు, ఒక షట్టర్ అమ్ముకుందాం అంటే తక్కువ రేట్లకు పోతుంది. మార్కెట్ వాల్యూ అనేది పెంచడం లేదు. మార్కెట్ వాల్యూ ఎప్పుడైతే పెంచుతారో అప్పుడు ఈ గ్రామం అనేది కొంచెం డెవలప్మెంట్ అవుతుంది.
అవును
ఫస్ట్ ఏంటంటే రోడ్డు విస్తరణ చేయడం వల్ల చాలా మంది ప్రజలకు అవసరాలు, ఇప్పుడు ప్రమాదాలు జరుగుతున్నాయి, ఎన్నో యాక్సిడెంట్ జరిగి మరణించిన సందర్భాలు కూడా ప్రజలు చేస్తారు.
అవును అవును
ఫస్ట్ వాళ్ళు కావాల్సిందంటే మాకు ఏం అవసరం లేదు, ఫస్ట్ రోడ్డు వెడల్పు చేసి సెంటర్ లైటింగ్ వేయండి అనే ఉద్దేశంతో ప్రజలు ఉన్నారు. కాబట్టి ఈసారి ఆ పంతం నెరవేర్చేందుకై ఫస్ట్ నా ప్రధాన కర్తవ్యం ఏంటంటే ఫస్ట్ గెలవగానే రోడ్డును వెడల్పు చేసి సెంటర్ లైటింగ్ వేస్తా అని మీ ప్రజల ముందు మీ అందరికీ గ్రామస్తులందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నా.
ఓకే,
ఫస్ట్ నా పని అది చేపిస్తా అని మీకు మాట ఇస్తున్నా.
ఎన్ని రోజులు చేపిస్తారు మీరు గెలిస్తే? ఎన్ని రోజుల్లో ఆ పని చేస్తారు?
అయితే మీరు అడిగిన ప్రశ్నకు సమాధానం ఏంటంటే, నేను పార్టీలు అవన్నీ కాకుండా నా శక్తితోటి స్థానిక ఎమ్మెల్యే మేడిపల్లి సత్యమన్న, ఎంపీ పొన్నం ప్రభాకర్ అన్న, అండి సంజయ్ అన్న, మంత్రి పొన్నం ప్రభాకర్ అన్న ముగ్గురు ఆశీస్సులు తీసుకుంటా, ప్రత్యేక నిధులు జిల్లా కలెక్టర్ నుండి తీసుకుంటా, సుడా చైర్మన్ నరేందర్ రెడ్డి అన్న వారు కూడా సాయం తీసుకొని ఈ మండల కేంద్రాన్ని దృష్టికి వాళ్ళకు ఒక్కసారి వివరిస్తా. ఒక్కసారి వివరించిన తర్వాత వాళ్ళకు తెలిసి వస్తాయి. లెటర్ పెట్టి దయచేసి చెప్తున్నా, ఈ చిరకాల వాంఛ మా రామడుగు మండల కేంద్రాన్ని డెవలప్మెంట్ చేసానికి త్వరితగతన ఫస్ట్ నా ధ్యేయం ఇదే. ఎందుకంటే ఒక రెండు నెలల మూడు నెలల చేస్తానని, ఒక సంవత్సరం లోపల ఇది మొత్తం వెడల్పు చేసి సెంటర్ లైటింగ్ చేసి చూపించే బాధ్యత నాది. అప్పుడే నేను ఊర్లో తలెత్తుకొని తిరుగుతా అని చెప్పి మేము ముఖంగా తెలియజేస్తున్నాను.
ఇప్పుడు చాలా మంది అభ్యర్థులు పోటీ చేస్తున్నారు. దాదాపు ఎంతమంది ఉన్నారు ఇప్పుడు పోటీలో?
ఏడుగురు అభ్యర్థులు.
ఏడుగురు ఉన్నారు, మీతో కలిపి ఏడుగురు. అంటే ఇంకా ఆరుగురు అభ్యర్థులు మీకు వ్యతిరేకంగా ఉన్నట్టే కదా, అంతే కదా? ఇప్పుడు వాళ్ళందరినీ కాదని ఇప్పుడు Thota Krishnaకు ఓటేయాలి, ఎందుకు ఓటేయాలంటే ఏం చెప్తారు?
అయితే వాస్తవంగా ఏడుగురు అభ్యర్థులం ఉన్నాం, జనంలో ఏడుగురు అభ్యర్థులమే, కానీ మేమంతా కలిసిమెలిసే ఉంటాం. కానీ గెలిచిన వాళ్ళు గెలిచారు, ఓడిన వాళ్ళు ఓడినాం. నేను మూడు సార్లు ఓడిపోయి ఉన్నాను ఇప్పటి వరకు. ఇప్పుడు మూడు సార్లు నేను ఓడిపోయి ఇక్కడ ప్రజల్లో మళ్ళా మమేకమై కష్ట సుఖాలు అన్ని ప్రజల్లో సమస్యలన్నీ బయటకు తీసుకొస్తున్నా.
అవును,
మరి ఇప్పుడు రామడుగు మూడు సార్లు గెలిచారంటే మూడు టర్ములు అంటే ముప్పై సంవత్సరాలు అయింది. మరి గెలి ఓడిపోయాను, మళ్ళీ చేస్తున్నా.
అంటే మీరు మూడు సార్లు పోటీ చేసినప్పుడు ఓడిపోయారా? మళ్ళీ చేస్తున్నారు. మరి మరి ఏంది నమ్మకం, ఏంది ఏంది కాన్ఫిడెంట్, ఈసారి గెలుస్తామని నమ్మకం ఉందా?
అయితే ప్రజలు నిర్ణయం తీసుకుంటారు ఈసారి. ఎందుకంటే మూడు సార్లు నన్ను ఓడగొట్టారు, అయినా నేను వెనుకడుగు వేయలేదు. కానీ గెలిచిన వాళ్ళు ఏం చేశారని అడిగితే ఏం చేయలేదు అంటారు. రామడుగు అభివృద్ధి కాలేదు అంటున్నప్పుడు వాళ్ళు ఏం చేయలేదు అన్నట్టు లెక్క కదా.
ఇప్పుడు గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికలు అంటేనే ఇవన్నీ పొల్యూట్ అయిపోయినాయి, డబ్బుతో కూడుకున్నటువంటి పని. అభ్యర్థులు ఎన్ని ఎన్ని పైసలు ఖర్చు పెట్టాలా అనేటువంటి పనులు ఉన్నారు. మా ఓటర్లు ఏమో ఎన్ని పైసలు ఇస్తారా, ఎన్ని పైసలు తీసుకుందాం అనేటువంటి పనులు ఉన్నారు. ఇటువంటి పొల్యూట్ పాలిటిక్స్ లో, పొల్యూట్ ఎలక్షన్స్లలో మీలాంటి జర్నలిస్టులు వచ్చి ఆల్రెడీ మూడు సార్లు ఓడిపోయారు, మళ్ళీ పోటీ చేస్తా అంటే ప్రజలు యాక్సెప్ట్ చేస్తారా?
వాస్తవంగా రామడుగు గ్రామ ప్రజలు చాలా దైవత సమానం, ఎందుకంటే దేవుళ్ళతో సమానం. ఏ డబ్బు ఖర్చు అంటే డబ్బుకి ఎవరు లొంగరు.
ఓకే.
వాస్తవంగా ఈ సభ్యులు ఎవరైతే నిలబడ్డటువంటి సభ్యులు ఉన్నారో వాళ్ళ తృప్తి కోసం, వాళ్ళ హావభావాలు పెంచుకోవడానికి కోసం డబ్బు ఖర్చు పెడుతున్నారు. ఒక్కొక్క అవ్వ అక్క అందరూ వాళ్ళు కూలి పనికి చేస్తారు.
ఓకే.
పొద్దున కూలి పనికి వెళ్ళి మళ్ళీ రాత్రి ఇంటికి వస్తారు. వాళ్ళ వాళ్ళు అన్నం వండుకొని తింటారు తప్ప ఏ రోజు నాకు డబ్బు ఇస్తావా ఓటేస్తావా అని ఏ రోజు కూడా అడగలే. కానీ ఇప్పటి వరకు చూస్తున్నటువంటి ఏ ఇంటికి కూడా డబ్బు చేరదు. కానీ మధ్యలో ఉన్నటువంటి వ్యక్తులే ఈ హైపు తయారు చేసి ఒక కొత్తదనం తీసుకొచ్చి నేను డబ్బు చల్లుతున్నా డబ్బు చల్లుతున్నా అంటారు. కానీ ఆ డబ్బు పేద ప్రజలకు మాత్రం చెల్లదు, పోదు.
మీ దగ్గర ఉందా డబ్బు ఉందా?
నా దగ్గర డబ్బు లేదు, ప్రజల ఆశీస్సులు ఉన్నాయి. నా దగ్గర డబ్బు లేదు, ప్రజల ఆశీస్సులు ఉన్నాయి.
అంతేనా?
నా కష్టంలో సగం నేను ప్రజలకే పెడతా. ఇప్పుడు ఎన్నికలు ఉన్నాయని నేను ముందుకు వస్తలేను. మూడు సార్లు ఓడిపోయినా ఓట్లు లేనప్పుడు కూడా నేను ఏం చేసినా అంటే ప్రతి ఒక్క సమయం నా దగ్గర వంద రూపాయలు అంటే యాభై రూపాయలు ఖర్చు పెట్టినా. ముసలోళ్ళు చాలా మంది వృద్ధులు ఉన్నారు, వాళ్ళు చలితో కాలక్షేపం చలితో ఉంటున్నారు, వాళ్ళు చలితో గడుపుతున్నారు. కానీ మా అమ్మా నాన్న చలితో పెట్టినప్పుడు మిగతా అమ్మా నాన్నలు కూడా చలితో గడుపుతారు కదా.
అవును.
ఆ ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి నేను చెద్దర్లు పంచిన, ప్రతి ఒక్క మహిళకు కూడా నేను అప్పుడప్పుడు చీరలు పంచిన, ప్రతి ఒక్క వినాయకుడు పెట్టినా, దుర్గామాత పెట్టినా అన్నదానాలు చెప్పించిన. ఒక వ్యక్తి చనిపోయిండు అంటే వాళ్ళకు ఒక ఫ్రీజర్ కొనిచ్చినాం.
ఓకే.
ఎందుకంటే ఆ మనిషి చనిపోతే ఇన్ని సంవత్సరాలు మన ఇంట్లో ఉండి కింద పడుకోబెడుతున్నాం. ఒక కొడుకు దుబాయ్ లో ఉండి తండ్రి చనిపోతే రాలేకపోతుండు.
అవును.
ఆ చేరాలంటే ఎట్లా, ఒక ఫ్రీజర్ కొనిస్తే ఆ కొడుకు ఇక్కడికి వచ్చేటట్టు ఉంటాడు. ఆ రెండు రోజులైనా అక్కడ శవాన్ని ఆపి తుది చూపు అని చూడొచ్చు ఉంటది కదా. ఆ ఉద్దేశంతో ఆలోచించి ఇవన్నీ చేస్తున్నా నేను. ప్రతి వ్యక్తికి నేను పేద ప్రజల కోసం నా పోరాటం జరుగుతుంది. పేద ప్రజల కోసం నేను పోరాడతా. నా బ్రతుకు చనిపోయేంత వరకు నేను ఈ పేద ప్రజలకు ఈ రాముడు అభివృద్ధి చేసి చూపిస్తానే పంతం నా కలిగి ఉంది, అది నిరూపిస్తా.
ఏంది మీ మేనిఫెస్టో? ఇదేనా మేనిఫెస్టో?
ఎస్,
ప్రధాన రహదారి విస్తరణ చేయడం, బాధితులకు నష్టపరిహారం, రైతుల సాగునీరుపై చెక్ డ్యాంల మరమ్మతులు, ప్రధాన కూడలలో బస్ షెల్టర్లతో పాటు మూత్రశాల నిర్మాణాలు, పోచమ్మ చౌరస్తా నుండి శ్రీరాములపల్లి శివారు వరకు ఎల్ఈడి లైట్లు, విద్యానగర్ కురుమవాడకు అందుబాటులో ఉండే విధంగా పల్లె దవాఖానా, ప్రధాన సమస్య మురికి కాలువలు, త్రాగునీరు పరిష్కారం, అర్హులకు పెన్షన్ ఇప్పించడం. అంటే ఎనిమిది ఈ యొక్క అంశాలతో మీ మేనిఫెస్టో ఉన్నది.
మేనిఫెస్టో.
మరి ఈ మేనిఫెస్టో గెలుస్తామని నమ్మకం ఉందా?
ఇప్పుడు ఈ మేనిఫెస్టో నేను ఎనిమిదే ఎందుకు రిలీజ్ చేసిన అంటే దీనికి ఒక కారణం ఉంది. నేను ఒక జర్నలిస్ట్ గా రాయాలంటే వంద సమస్యలు నేను ఈ పేపర్లో రాయొచ్చు.
అవును.
కానీ ఈ పేపర్ అనేది కొంతమంది చదివి పేపర్ గానే అంటారు. కానీ నేనేమంటున్నా అంటే ఇది పేపర్ కాదు, నేను ఈ ఊరికి రామడుగు ప్రజలకు ఇది బాండ్ పేపర్, ఇది ఒక బాండ్ పేపర్ గా రాసిస్తున్నటువంటి వ్యక్తి.
ఓకే.
ఈ పేపర్ ను రేపు నేను గెలిచి పని చేయకపోతే ఈ పేపర్ ను తీసుకుపోయి కోర్టులో దావా వేసి ఈయన వట్టి మాటలు చెప్పి పేపర్ ను రిలీజ్ చేసి పని చేస్తారని కోర్టుల కేసు అయింది, నా సర్పంచ్ గిరికి నేను రాజీనామా చేసి వెళ్ళిపోతానని మీ ముఖంగా తెలియజేస్తున్నా.
అంటే నేనేమంటున్నా అంటే మిగతా అభ్యర్థులు గతంలో పోటీ చేసిన వాళ్ళు, ప్రజాప్రతినిధులు, డబ్బున్న వాళ్ళు, వాళ్ళని తట్టుకొని మీరు నిలబడతారా, నిలబడి గెలుస్తారా అనేది ఇక్కడ పాయింట్.
ఎస్ ఎస్ తప్పనిసరి.
ఇక్కడ ఇవన్నీ అందరిస్తారు, ఎన్నికల ముందు అందరిస్తారు, మీరు కూడా ఇస్తున్నారు, ప్రజలు దాన్ని స్వీకరించాలి కదా.
మీరు అడిగింది ఏంటంటే ఇప్పుడు మీరు అనేది దాంట్లో వాస్తవం ఉంది వాస్తవంగా. ఎందుకంటే వాళ్ళని తట్టుకొని మీరు గెలుస్తారా నిలబడతారా అన్నారు. మరి గెలిచిన వాళ్ళు నేను ఒక్కటి అడుగుతున్నా, ఈ సభ ప్రజల ముందు నేను ఒకటి పెడుతున్నా. ఇప్పుడు రామడుగు మండల కేంద్రము ప్రధాన చౌరస్తాలు మూడు ఉన్నాయి.
ఇప్పుడు కుర్మవాడ నుండి ఒక అక్క చెల్లెళ్ళు అమ్మలు వాళ్ళు ఒక బస్సుకి కరీంనగర్ పోదామని వస్తారు.
ఓకే ఓకే
కానీ వాళ్ళకు కనీసం సౌకర్యం ఒక బస్ స్టాండ్, ఒక బస్ షెల్టర్ కూడా ఏర్పాటు చేయలే ఎందుకు అని అడుగుతున్నా పాలకులను.
ఓకే
ఒక మూత్రశాల, ఒక తల్లి, ఒక అక్క, ఒక చెల్లె ఈ రోజు రెండు కిలోమీటర్ల దూరం నుండి బస్ ఎక్కుదామని వస్తే కనీసం వాళ్ళకు ఒక మూత్రశాల కూడా కట్టని పరిస్థితిలో ఈ రోజు పాలకులు ఉన్నారు.
okay okay
మరి గెలిచిన వాళ్ళు ఏం చేసిర్రు అని మీ టీవీ ముఖంగా నేను అడుగుతున్నా.
okay
ఇదందరు ప్రజలు గమనించాలి. నేను మూత్రశాల ఎందుకంటే ఒక అక్క, ఒక అక్క, ఒక చెల్లె, ఒక అమ్మ ఈ రోజు మనం ముందుకు వచ్చి బస్ ఎక్కుదామంటే ఈ రోజు ఇక్కడ చూడండి మీరే చౌరస్తా, ఈ మార్కెట్ చౌరస్తా, ఇక్కడ బస్ ఎక్కుదాం అంటే కనీసం ఒక అమ్మ వచ్చి నిలబడితే బస్ షెల్టర్ లేదు.
అవును అవును లేదు, మొత్తం ఒక గంట సేపు ఉంటే ఇక్కడ మొత్తం దుమ్ము మొత్తం ముఖానికి ఉంటది.
వర్షం వస్తే తడవాలే, ఎండ వస్తే ఎండాలే, దుమ్ము ధూళితోటి ఉన్నది. మరి ఇక్కడ ఒక కనీసం ఒక మహిళ మూత్రశాల పోదామంటే ఒక మూత్రశాల కట్టని పరిస్థితి. మరి ఈ పాలకులు ముప్పై సంవత్సరాల నుండి ఏం చేసిర్రు అని నేను క్వశ్చన్ చేస్తున్నా. ఈ ప్రజల ముందు నేను పెడుతున్నా. అందుకోసం నేను చెప్తున్నా, ప్రతి అక్క ప్రతి అవ్వ వాళ్ళ మానం అన్ని మన మన అమ్మ తల్లి లాంటిదే కదా, మన అక్క లాంటిదే కదా.
అవును.
మరి వాళ్ళకి ఎందుకు ఆలోచించలే? మౌలిక సదుపాయాలు కల్పించినప్పుడు ఈ పాలకులు ఎందుకు? వాళ్ళకు కనీస మౌలిక సదుపాయాలు కల్పించినప్పుడు ఈ పాలకులు ఎందుకు, ఆ డబ్బు ఎందుకు, ఆ పదవి ఎందుకు అంటున్నా.
ఓకే
అందుకోసం వీళ్ళను చూసి నేను ఒక కసిగా ఒక పట్టుదలతోటి ఫస్ట్ ఈ గ్రామంలో ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు కల్పించి తీరుతానని మీ ముఖంగా మాటిస్తున్నా.
సరే, ఓకే. ఫైనల్ గా చెప్పాలంటే జర్నలిస్ట్ గా తను ప్రశ్నిస్తూ దాంతో పాటు ప్రజా ప్రతినిధిగా కూడా అయి ఈ యొక్క గ్రామాన్ని అభివృద్ధి పరచాలని చెప్పేసి తన గెలుపుపై ధీమా వ్యక్తం చేస్తూ Thota Krishna గారు ఈ యొక్క ఎన్నికల్లో ముందుకు వస్తున్నారు. చూద్దాం ఏం జరుగుతుందనేది గ్రామ పంచాయతీ ఎన్నికల్లో. సరే, మీరు ఫైనల్ గా రామడుగు గ్రామ ప్రజలకు ఈ యొక్క ఎన్నికల సందర్భంగా ఏం చెప్పబోతున్నారు, మీ గుర్తు ఏంటి చెప్పండి.
సార్ మీరు చెప్పారు ఏంటంటే డబ్బే ప్రధానము, డబ్బే గెలుస్తుందని చెప్పారు కదా. డబ్బే అనేది ముఖ్యమంత్రి, నువ్వు తట్టుకోగలుగుతావు అన్నావు కదా.
అవును.
నేను ఒకటే చెప్తున్నా, ఈ రామడుగు గ్రామ ప్రజలకు ఏం చెప్తున్నా అంటే, నాకు డబ్బు ఇచ్చి మీ ఓటు కొనేంత శక్తి లేదు. మీ ఓటు చాలా విలువైనది. నేను లక్ష రూపాయలు ఇచ్చినా కానీ ఆ ఓటు నేను కొనలేని శక్తిలో ఉన్నా.
అవును.
ఎవరు కూడా నేను మీ ఓటు విలువైనది, ఆ విలువైన ఓటు నేను కొనలేను. ఆ విలువైన ఓటు నేను కొంటలేను కాబట్టి, ఆ స్తోమత నాకు లేదు కాబట్టి మీకు రామడుగు గ్రామ ప్రజలకు ఒక సర్పంచి అభ్యర్థిగా మీ Thota Krishna ఏమంటుండంటే, చేతు జాపి ఓటు అడుక్కుంటున్నా ప్రతి ఇంటికి. నేను మీ ఇంటికి వచ్చి చేతు జాపి ఒక ఓటేయమ్మా, ఒక ఓటేయమ్మా అని అడుక్కుంటున్నా. కానీ నేను మాత్రం కొనే స్తోమత లేను. దాన్ని మీరు గమనించి నేను మాత్రం గెలిస్తే నన్ను గెలిపించండి, కంపల్సరీ తలెత్తుకొని తిరిగే విధంగా రామడుగును అభివృద్ధి చేపిస్తా అని మీ అందరి ముంగట, ఈ టీవీ ఛానల్ ముంగట నేను మాటిస్తున్నా. ఇదే నా ప్రమాణ పూర్తిగా చెప్తున్నా, ఇదే నా లాస్ట్ తుది విన్నపం అని మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నా.
సో ఈ వీడియో ఉంటుంది రికార్డ్గా, ఓకేనా? రేపు పొద్దున ప్రజలు ప్రశ్నించవచ్చు ఒకవేళ మీరు గెలిస్తే. సో ఇది పరిస్థితి. తాను గెలిస్తే గ్రామాన్ని అభివృద్ధి పరుస్తానని, ఖచ్చితంగా ఇతర నాయకుల కంటే నేను మెండుగా పనిచేస్తానని చెప్పేసి జర్నలిస్ట్ గా పనిచేస్తూ ఇప్పుడు ప్రస్తుతం గ్రామ పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేస్తున్నటువంటి Thota Krishna గారు చెప్తున్నటువంటి పరిస్థితి. కెమెరామెన్ ప్రేమ్తో అక్షయ్.